Hi friends, welcome back to our channel. Telugu cinema పరిశ్రమలో స్టార్ హీరోయిన్గా తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న నటి Samantha గత కొన్ని సంవత్సరాలుగా సినిమాల నుంచి విరామం తీసుకున్నప్పటికీ ఆమె క్రేజ్ ఇప్పటికీ ఏమాత్రం తగ్గలేదు. త్వరలోనే మా ఇంటి బంగారం చిత్రంతో ఆమె మరోసారి ప్రేక్షకులను అలరించడానికి సిద్ధమవుతున్నారు. ఒకప్పుడు వరుస విజయాలతో దూసుకుపోయిన Samantha Myositis అనే వ్యాధి కారణంగా సినిమాలకు కొంతకాలం దూరంగా ఉండాల్సి వచ్చింది. అయితే ఈ విరామం తర్వాత ఆమె మళ్లీ సినిమా రంగంలోకి తిరిగి రావడానికి ప్రధాన కారణం ఒక వ్యక్తి అని Samantha ఇటీవల వెల్లడించారు. ఆసక్తికరమైన ఆ వ్యక్తి వివరాలేమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. Samantha ఈ మధ్య ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తాను మళ్లీ నటనలోకి రావడానికి Rahul Ravindran ఎంతో సహాయం చేశారని పేర్కొంది. నేను మయోసైటిస్ వ్యాధితో పోరాడుతున్నప్పుడు రాహుల్ ప్రతిరోజూ మా ఇంటికి వచ్చేవారు. నాతో సరదాగా గడుపుతూ నా అనారోగ్యం బాధను మర్చిపోయేలా చేసేవారు. సినిమాల్లోకి తిరిగి రావాలని తనే నన్ను ప్రోత్సహించారు అని Samantha ఎమోషనల్గా చెప్పింది. నటుడిగా, దర్శకుడిగా ప్రేక్షకుల అభిమానాన్ని చూరగొన్న Rahul Ravindran గురించి ప్రత్యేక పరిచయాలు అవసరం లేదు. Andala Rakshasi వంటి చిత్రంతో నటుడిగా మెప్పించిన రాహుల్ ఆ తర్వాత Chi La Sow లాంటి విమర్శకుల ప్రశంసలు అందుకున్న సినిమాను డైరెక్ట్ చేసి దర్శకుడిగా కూడా తన ప్రతిభను చాటుకున్నారు. Samantha రాహుల్ మధ్య ఇంత బలమైన స్నేహం ఎప్పుడు మొదలైందని చాలామందికి తెలియదు. వీళ్ళిద్దరూ కలిసి Moscowin Kaveri అనే సినిమాలో హీరో హీరోయిన్లుగా నటించారు. అప్పట్నుంచి వీరిద్దరి మధ్య పరిచయం కొనసాగుతూనే ఉంది. కష్టకాలంలో ఒక మంచి స్నేహితుడిగా రాహుల్ అందించిన మద్దతుతోనే Samantha తిరిగి సినిమాలపై తన దృష్టిని కేంద్రీకరించింది. Samantha మళ్లీ సినిమాల్లోకి తిరిగి రావాలనే నిర్ణయం వెనుక Rahul Ravindran చూపించిన స్నేహం ఎంత గొప్పదో చూశారు కదా. ఈ ఆసక్తికరమైన స్నేహబంధం గురించి మీ అభిప్రాయాలను కామెంట్స్లో పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.